Welcome back to Bammagari Muchatlu.
నిమ్మ చెట్టు కూడా చూద్దాం.
మల్లెపూలు పూసింది చెట్టు బాగుంది. మల్లి చెట్టు, ఇది నిమ్మ చెట్టు బాగుంది. నిమ్మ చెట్టు బాగుంది, ఇల్లు బాగుంది. ఏంది నీ బాధ పడుతుంది అసలు? నేను తిప్పుతూ ఉన్నావు. ఇల్లు కూడా చల్లగా భలే బాగుంది. ఇక్కడ ఉండే ఇంకా మల్లి చెట్లు, మేకలు కూడా బాగున్నాయి. దా బుజ్జి. ఆహా, మేకలు నేను బయట కదా. ఈ మల్లి చెట్టు కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది. అమ్మ ఇక్కడ పని చేస్తున్నారు మీరు? ఏం చూద్దామని వచ్చారు, మాకు తెలిసిన వాళ్ళు కదా. ఇది వీడియోలు తీసుకున్నాం రెండు మామిడి చెట్ల దగ్గర, అక్కడ ఆ చెట్ల దగ్గర, కొబ్బరి చెట్ల దగ్గర కలుపు తీస్తున్నారా?
నేను నేను ఆ పక్కన్నాను.
అదే అదేలే.
ఏం చేస్తున్నా?
కలుపుదాం చెట్ల కిటికీ
లేవా కాయలు ఇప్పుడు?
సన్నకాయలు సార్.
అదేలే, వాటికి కొద్దిగా ఎరువు తోలండి అమ్మా.
ఎరువు తోలాల వాన కురిస్తే
అమ్మ అమ్మ వా నీళ్లు చాలవు?
మా నువ్వు బడి బావా?
నీళ్లు చాలవా ఏమ్మా?
బడి బావా?
నీళ్లు చాలవా?
నీళ్ళు అంటాం లేదు సార్.
మరి డబల్ లైన్ పెట్టమానమ్మా డ్రిప్పు. ఎన్ని బోర్లు ఉన్నాయి?
రెండు ఉన్నాయి
రెండు బోర్లు ఉంటే మరి కనీసం మూడించి రావా?
వస్తాయి కానీ ఇంక అదే ఆ మోటార్ బిగి ఆ మోటరు
ఎవరికైనా కౌలుకి ఇచ్చారా? మీ కింద ఉందా?
వాళ్ళ కిందనే వీళ్ళు చేస్తారు.
బిగి.
వాళ్ళ కిందే చేస్తున్నారు. కాయబోయే ఎప్పుడైనా వచ్చినా వీడియో పడుతుంటారు.
కాయల గీలు కాయల గీలు తీసుకొచ్చి చేస్తారు. తిరుపతి గారు చెబితే చెబుతారు.
కూర్చోండి sir.
Welcome back to like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.